ACI news కి స్వాగతం.
వాల్మీకుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుందని జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు. వాల్మీకి జయంతి నెల్లూరులోని తిక్కన భవన్లో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వాల్మీకి రామాయణం వంటివి రచించారన్నారు. ఆయన జయంతిని ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతుందన్నారు. మంచి రచనలతో సమాజానికి ఉపయోగపడే రచనలు ఆయన రచించారన్నారు. వాల్మీకి సంఘ నాయకులు భవనం, వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సూచించారని, ప్రభుత్వం ద్వారా ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. బోయ వాల్మీకి సంక్షేమ సంఘ నాయకులు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వాల్మీకి జయంతి సందర్భంగా ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలన్నారు. వాల్మీకులకు భవనం, విగ్రహం ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ కార్పొరేట్ ఈడీ విజయలక్ష్మి, మాజీ జడ్పీ చైర్మన్ చంచలబాబు యాదవ్, బీసీ సంఘ నాయకులు అంకయ్య, పిఎల్ రావు, అధికారులు పాల్గొన్నారు.
ట్రైన్ అయ్యారు మొత్తము 26 మండలాల్లో. ఇంకా మిగిలిన మండలాల్లో కూడా మనం కవర్ చేస్తున్నాము. ఇదే కాకుండా ఈవెన్ జైన్.
మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా వాల్మీకి గారి గురించి, అదేవిధంగా మన బీసీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి సమస్యల మీద కానీ వాళ్ళు స్పందించడం జరిగింది. అదేవిధంగా వారు ఎన్నో సమస్యల మీద ప్రభుత్వానికి కూడా గతంలో మేము లిఖితపూర్వకంగా ఇచ్చాము, కానీ కొన్ని చేయలేదని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అయితే ముందుగా మనము వాల్మీకి గురించి చూస్తే ముందు చెప్పినట్టుగా పెద్దలందరూ కూడా ఆయన ఒక మహా గ్రంథం ఏదైతే మనకి ఇతిహాసాల్లో ముఖ్యమైన గ్రంథం ఉందో, మన మహాభారతం కానివ్వండి, అట్లాగే భగవద్గీత కానివ్వండి, రామాయణం కానివ్వండి, వీటిల్లో అతి ప్రాచీన గ్రంథం రామాయణాన్ని రచించి ఆయన ఒక ఈ యొక్క భారతదేశానికే కాకుండా అందరికీ కూడా ఒక మహనీయులుగా కీర్తించబడేటువంటి వాల్మీకి మనందరం కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రామాయణం గురించి మనకు తెలిసిందే.
ఆ సీత గారిని వనవాసం వెళ్ళినప్పుడు కూడా కలవడం అతను అంటే ఆనాటి సమకాలీకుడిగా అయిన వాల్మీకి గారు జీవించి ఉన్నారనేది మనకి నిదర్శనంగా ఈ యొక్క రామాయణం ద్వారా తెలుస్తుంది. ఏదైనప్పటికీ రామాయణం ద్వారా మనకి అందరికీ కూడా ఒక మంచి గ్రంథాన్ని అందించేసి భారతదేశంలో ఒక గొప్ప ఆది కవిగా ఆయన కీర్తించబడి అందరికీ మనకు తెలిసిన విషయం కీర్తించబడినట్టుగా. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం మార్గదర్శకంగా తీసుకొని ఆయన పాటించినటువంటి విలువలు కానివ్వండి, ఆయన పడ్డ కష్టాల గురించి ఏదైతే మనం తెలుసుకున్నామో అది వినున్నామో ఆ విధంగా ఆయన మార్గదర్శనం తీసుకొని మనం కూడా ఈ యొక్క సమాజానికి ఏదైనా మనం చేస్తే అది అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. మనకి అంటే బీసీ భవన్ లేదని చెప్పి అన్నారు. కానీ మనకి కొండాయిపాలెంలో కొండాయిపాలెం గేట్ దగ్గర ఒక 80 సెంట్ల స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది బీసీ భవన్ నిర్మాణానికి.
నా పేరు నల్లబొత్తుల వెంకటేశ్వర్లు, వాల్మీకి సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అట్లాగే జాతీయ ఉపాధ్యక్షులు కూడా పనిచేస్తున్నాను. గత దాదాపు 60 సంవత్సరంలో పైబడి పూర్వము 1956లో మా వాల్మీకి బోయ కమ్యూనిటీ ఎస్టీ జాబితాలో ఉన్నాము. 56 తర్వాత ఏజెన్సీ మైదాన ప్రాంతాలుగా విడగొట్టబడి ఏజెన్సీ ప్రాంతాల్లో ఎస్టీలు గాను, మైదాన ప్రాంతాల్లో బీసీఏలు గాను చేర్చడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా పోరాటాలు అయితే కొనసాగుతున్నాయి. ఎన్నో ప్రభుత్వాలు వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. దీని మీద కొంతమంది కమిటీలు కూడా వేసి పాజిటివ్గా ఇచ్చారు. దీంట్లో మంత్రిమండలిలోనూ అసెంబ్లీలోనూ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పంపించడం జరిగింది. కానీ అక్కడి నుంచి మా యొక్క చిరకాల వాంఛ అయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ ఇంకా నత్తనడకన నడుస్తానే ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గతంలో కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించినందున దానికి కట్టుబడి ఉండమని, మాకు పూర్తిగా న్యాయం చేయమని, మా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలని చంద్రబాబు నాయుడు గారిని ఈ వేదిక ద్వారా మరీ మరీ కోరుచూ సెలవు తీసుకుంటున్నాం.